ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. కోరిన కోరిక ఏదైనా కానీ నీకు జరిగేలా చూస్తాను. కోట్ల ధనం నీ కళ్ళ ముందు ఉండేలా చూస్తాను. తల్లి, మూడు విషయాల్లో నీ మనసుకు నీ కోరిక కోరిక ఏంటో అది నీ ముందు ఉంచేలా చేస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలని అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏం సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబా మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నీ మనసులో నువ్వు పడుతున్న కష్టం దగ్గర నుంచి, నువ్వు పడుతున్న బాధల దగ్గర నుంచి, నువ్వు కోరుకునే కోరికలన్నీ కూడా ఈ బాబాకి తెలుసు. ఎందుకంటే నీవు స్వచ్ఛంగా ఉన్నావు కాబట్టే ఈ రోజున నువ్వు నా భక్తురాలిగా పిలువబడతావు. తల్లి, ఒక్క మాట చెప్తాను, ఎవరైతే అన్యాయాన్నే కోరుకుంటారో, ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా కోపంతో ఊగిపోతూ ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా ఎదుటివారి యొక్క కష్టాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారో, వారు ఎప్పుడూ కూడా నా యొక్క గుడికి రావడానికి కానీ, నా సన్నిధికి చేరడానికి కానీ, లేదా నా ముఖ దర్శనం చేసుకోవడానికి కానీ ఎన్నడూ అర్హులు కారు. కానీ ఈ రోజున నువ్వు నా సందేశాన్ని విల వినగలుగుతున్నావు అంటే కనుక నీకు ఒక అదృష్టం ఉంది కాబట్టే తల్లి ఈరోజు నువ్వు ఈ లాఫింగ్ బుద్ధాన్ని తాకావు. నీ జీవితం సంతోషంతో నిండబోతుందమ్మా. కనుక నేనే చెప్పే ప్రతి మాట కూడా నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను అని చెప్పి నువ్వు ఆలోచించి ప్రతి మాట మీద శ్రద్ధను పెట్టి జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే అసలు ఈ సందేశం నీ చెవిన ఎందుకు పడింది అని చెప్పి ఒక అర్థం ఏర్పడుతుంది తల్లి. నువ్వేంటో ఎదుటివారికి ప్రతిసారి నిర్ణయించాలి అంటే ఎదుటివారు నువ్వేమిటో తెలుసుకోవాలి, నువ్వు పడుతున్న తపన ఏమిటో తెలియాలి, నువ్వు చేసే మంచి చెడో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి వారు నీ గురించి అర్థం చేసుకోవడం లేదు అని బాధపడుతూ ఉన్నావు. అయితే ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీవేమిటో నీకు తెలుసు, నాకు తెలుసు, ఎదుటివారికి తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవేమిటో తెలుసుకున్న వాళ్ళైతే నిన్ను అసలు వేలెత్తి చూపించే ప్రయత్నం చేయరు కదా తల్లి.
అందుకనే నువ్వేంటో నాకు తెలిస్తే చాలు అని చెప్పి ఎదుటివారు తెలుసుకునేలా నువ్వు చేయాల్సిన పని లేదు అని చెప్పి మరొక్కసారి నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. నువ్వు చేస్తున్న పనులు కొంతమందికి అన్యాయంగా అనిపించవచ్చు. నువ్వు ఎంత న్యాయం చేయాలి అనుకున్నా కూడా కానీ, ఎదుటివారి మంచిని ఎంత కోరుకున్నా కానీ నువ్వు వారు తప్పుడు దృష్టిలో చూడవచ్చు. నీవు మాకు అన్యాయం చేయాలని కోరుకుంటున్నావు అని చెప్పి నిన్ను నిందించవచ్చు. అంత మాత్రాన వారి మాటల్ని కూడా నిజం కావు కానీ చెప్పి నీవు తెలుసు, నాకు తెలుసు. కనుక ఎదుటివారు ఎంతవరకు మాట్లాడతారో అంతవరకు నవ్వుతూ మాట్లాడే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే త్వరలోనే నీ యొక్క మంచి బుద్ధిని వారు తెలుసుకుంటారు అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను తల్లి. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు సుఖాలు వస్తాయి. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి మానవునికి ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది. ఆ కష్ట సుఖాలను పంచుకొని, ఎదుటి వారి యొక్క కష్టాలను పంచుకొని, వారి యొక్క బాధలను తెలుసుకొని ఎప్పుడైతే నువ్వు అవి తీర్చే ప్రయత్నం చేయాలి అనుకుంటావో అప్పుడు భగవంతుడు నీ యొక్క కష్టాలను తీర్చే ప్రయత్నం చేయాలని అనుకుంటారు. కనుక అందరితో మంచిగా ఉండే ప్రయత్నం చెయ్యి తల్లి. వచ్చిన కష్టం ఎంత పెద్దదైనా కానీ, అది ఎంత క్లిష్ట పరిస్థితుల్లో నిన్ను పడవేసినా కానీ ఆ కష్టం నుంచి నిన్ను నేను బయట పడేస్తాను అని హామీ ఇస్తున్నాను. ఎంత కష్టం వచ్చినా అది నిన్ను ఏమీ చేయలేదు తల్లి. అది నిన్ను వదిలి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఈ బాబా నీతో ఉన్నంత వరకు ఏ చీడాపీడ కర్మదోషాలు అనేవి నిన్ను చేరవని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇక నువ్వు చేసుకున్న మరొక పెద్ద తప్పు ఏమిటంటే, అందరూ కూడా నావారే నావారే అని చెప్పి నమ్మి నీ యొక్క పర్సనల్ విషయాలను, అంతేకాకుండా నువ్వు ముందడుగు వేయడానికి ఉపయోగపడే విషయాలను, నువ్వు సాధించాలని అనుకుంటున్న పనులు ప్రతిదీ కూడా అందరితో నువ్వు పంచుకుంటున్నావు. ఇలా పంచుకోవడం అంత మంచిది కాదు అని చెప్పి నీకు ఇంతకు ముందు ఒక్కసారి హెచ్చరించాను. మరలా ఇప్పుడు కూడా చెబుతున్నాను. ఎందుకంటే అందరూ కూడా నువ్వు ఆలోచించినట్లు మంచిగా ఆలోచించరు కదా. ఎందుకంటే నువ్వు చేస్తున్న పనులను బట్టి, నువ్వు చెప్పే పద్ధతులను బట్టి, నీ మెలకువలు, నీ తెలివితేటలు, నువ్వు ముందుకు రావటం కోసం చేసే ప్రయత్నాలు అన్నింటినీ వారు తెలుసుకొని వారు ముందడుగు వేసే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు కేవలం మాటల దగ్గర మాత్రమే ఆగిపోతున్నావు. నీ యొక్క మాటలను ఆదర్శంగా తీసుకొని నీకంటే ముందు వారే చేయాలి అన్న తపనతోటి నీ యొక్క పెద్ద అలవాట్లను, మంచి అలవాట్లను నువ్వు ముందడుగు వేసే తెలివిగల ఆలోచనలను వారు అమల్లో పెడుతున్నారు. కనుక ప్రతిదీ కూడా అందరికీ చెప్పకు.
అర్థమైంది కదా తల్లి? నీ పట్ల నాకు జాలి ఉంటుంది, దయా ఉంది, ప్రేమ ఉంది, కరుణ ఉంది. కనుకనే ఈరోజు నువ్వు నా సందేశాన్ని వింటున్నావు వింటున్నా వింటున్నావు కనుకనే నువ్వు నా భక్తురాలివని చెప్పి నేను నిన్ను ఎప్పుడో సిద్ధపరుచుకుంటున్నాను, ఎప్పుడో నీ యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తున్నాను. కనుక బాబా, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు, నా కష్టం నువ్వు కూడా పట్టించుకోవడం లేదు బాబా, నా బాధ నీకు కనిపించడం లేదా అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. నిన్ను పైకి రాకుండా చేయాలి అని చెప్పి చాలామంది కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. వారెవరో కూడా నీ మనసుకి బాగా తెలుసు. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీవు నిలబడే చేసింది నేనే తల్లి. కనుక ఇక ఎప్పుడూ నువ్వు నాతో లేవు అనే మాట అనకమ్మా. ఎందుకంటే ఎప్పటికీ కూడా నువ్వు బాధపడుతుంటే చూసి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిన్ను వెనక్కి లాగేసి లాగాలని చూసేవారు కూడా చాలామంది ఉన్నారు. నువ్వు ఏడుస్తుంటే సంతోషపడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారితో ఇప్పటికీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా జాగ్రత్తగా ఉండకపోతే నువ్వు ఎన్నో రకాల సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంది తల్లి. ఎప్పటికైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నీకు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబం కోసమే కదా నువ్వు చేసే ప్రతి పని, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన, నువ్వు చేసే ప్రతి అడుగు అన్నీ కూడా నీ కుటుంబం కోసమే. మరి ఎందుకు ఇంత ఆలోచన, ఎందుకు ఇంత కష్టం, ఎందుకు ఇంత బాధ? ఈ లాఫింగ్ బుద్ధాన్ని నువ్వు ఎప్పుడైతే తాకావో అప్పుడే నీ జీవితంలో అదృష్టపు దేవత అడుగుపెట్టింది అని చెప్పి అర్థం. ఇకనైనా కానీ కష్టాలకు, కన్నీటికి, బాధలకు నువ్వు సెలవు చెప్పి అదృష్టాన్ని, ఆనందానికి, నవ్వులకు ఆహ్వానం పలకాలి. ఎందుకంటే తల్లి, నిన్ను చూసే నీ కుటుంబం నడుచుకుంటుంది. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నీ యొక్క జీవితం అనే బండికి మీ నలుగురు నాలుగు చక్రాలు అని చెప్పి నీకు తెలియదా చెప్పు? ఈ నాలుగు చక్రాల్లో ఒక చక్రం సరిగ్గా పనిచేయకపోయినా బండి నడవదు అని చెప్పి నీకు తెలియదా చెప్పు? కానీ నీ మనసులో ఆ ఆలోచన అస్సలు లేదు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నీవు నీ కుటుంబానికి ఒక చక్రానివి అన్న సంగతే మర్చిపోయి నీ ప్రవర్తన, నీ యొక్క మానసిక బాధ ఇలా ఉంటే నిన్ను చూసి రేపు నీ బిడ్డలు ఎలా నడుచుకుంటారు చెప్పు? నీ బిడ్డల కోసమైనా కానీ కష్టాలను బయటకు ప కనపడకుండా, కన్నీటిని వారికి చెప్పకుండా, ఏ కష్టం వచ్చినా కానీ, ఏ బాధ వచ్చినా కానీ ధైర్యంగా ఎలా నిలబడాలి, ధైర్యంగా ఎదుటివారితో ఎలా మాట్లాడాలి, ధైర్యంగా సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కష్టంలో మెలకువలు నేర్చుకుంటూ, పిల్లలకు తెలివితేటలను పంచుకుంటూ, బాధ, కష్టం, సుఖం ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి నీ బిడ్డలకు నేర్పించుకుంటూ నువ్వు వారిని ఒక మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బిడ్డ తప్పు చేసినా కూడా ఆ యొక్క నింద తల్లి మీదే పడుతుంది కదమ్మా, ఆ నింద తండ్రి మీదే పడుతుంది కదా. అయితే ఇకనైనా కానీ నీ యొక్క బాధ్యతను నువ్వు గుర్తించావు అని చెప్పి నమ్ముతున్నాను. నీ యొక్క మానసిక వ్యాధిని, ఈ యొక్క మనోవ్యాధికి మందు లేదు. మరి మందు ఏంటి బాబా? ఈ కష్టాలు పోతే ఇలా ఉండాల్సిన కర్మ నాకేంటి బాబా? అందరిలాగా సంతోషంగా బ్రతకాలి అని చెప్పి నాకు మాత్రం అనిపించదా? నేను మాత్రం ఆనందంగా ఉండకుండా ఇలా బాధలోనే ఉండాలా అని కోరుకుంటున్నానా అని నీ మనసుకి అనిపిస్తుంది కదా తల్లి. అయితే ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా? నేను ఇందాక చెప్పినట్లుగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క ప్రాణికి కూడా కష్టం ఉంటుంది. కానీ నువ్వు అనుకున్నట్లుగా అది నీకే కష్టం వచ్చిందని అందరూ బాగానే ఉండారు, నేనే బాధలో మునిగిపోయాను అని చెప్పి చాలా అవస్థంగా ఉన్నావు. లోకంలో ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం ఉంటుంది. ఈ భగవంతుడు ఈ యొక్క కష్టాన్ని నీకు పెట్టరు అంటే ఆ కష్టం నుంచి నువ్వు బయటపడగలవు అనే నమ్మకంతోనే భగవంతుని నమ్మకాన్ని, భగవంతుడు నీపై పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ కూడా ఒమ్ము చేయలేవు తల్లి. మొదటిగా నీ మీద ప్రేమ చూపించిన వారు ఎవరూ లేరు అని చెప్పి బాధపడటం, మనోవ్యాధి చేసుకోవడం, ఇలా చేయడం అనేవి మానుకోవాలి. ఎందుకంటే నీకు ఒక ఆలోచన ఉంది కదా తల్లి. బాబా లేచిన దగ్గర నుంచి అందరి కోసం ఎన్నో పనులు చేస్తూ ఉన్నాను, అందరి కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా వారికి, నా కుటుంబంలో వారికి, నా భర్తకు, నా బిడ్డలకు ఇంత చిన్న కష్టం వచ్చినా కూడా తట్టుకోలేకపోతున్నాను. అది నాకు వస్తే ఎంత బాధపడతాను, వారికి వచ్చినా కూడా అంతకంటే ఎక్కువ బాధపడుతున్నాను. మరి నన్ను మాత్రం ఎవరూ అర్థం చేసుకోలేరేంటి బాబా? నేను ఏం పాపం చేశాను? నేను బాగోలేదంటే కనీసం నా బిడ్డలు కూడా నా మీద జాలి చూపించడం లేదు. ఏంటి బాబా ఈ కర్మ అని చెప్పి అనుకుంటున్నావు కదా తల్లి. ఇలా జాలి చూపించడం లేదన్నా కూడా అది నీ యొక్క పెంపకం పైనే ఆధారపడి ఉంటుంది. కనుక పిల్లలకి కష్టం యొక్క విలువ, బాధ అన్నీ నేర్పించి పెంచాలి. పిల్లలకి బాధ తెలియాలి, కష్టాలు తెలియాలి. ప్రతి తల్లి కూడా ఈ ఒక్క తప్పు చేస్తూ ఉందమ్మా. ఏంటంటే నేను పడ్డ బాధలు నా బిడ్డలు పడకూడదు, వాళ్ళు ఏది అడిగినా కానీ వెంటనే వారి చేతుల్లో పెట్టేసేయాలి అని చెప్పి వెంటనే వారి చేతుల్లో పెట్టేసేయాలి అనుకునే ముందు అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎన్ని చేస్తే ఎంత కష్టపడితే అది వారి చేతుల్లోకి వస్తుందని చెప్పి ఖచ్చితంగా వారికి తెలియపరిచి ఆ కష్టాన్ని వారు అర్థం చేసుకున్న తరువాతనే అది వారి చేతుల్లో పెట్టాలి అని చెప్పి గుర్తించుకో. అర్థమైందా కదా తల్లి? ఎందుకంటే అలా చేస్తేనే తల్లిదండ్రుల యొక్క విలువ బిడ్డలకి తెలుస్తుంది. వారి యొక్క భవిష్యత్తు మీద వారికి ఏకాగ్రత పెరుగుతుంది. నీ పిల్లల భవిష్యత్తు ఎంత అందంగా ఉంటుందో ఇప్పుడు నువ్వు చెప్పే పాఠాల మీద ఆధారపడి ఉంటుంది తల్లి. చిన్న చిన్న విషయాలకు ఇంట్లో గొడవలు పడవద్దు తల్లి. ఎందుకంటే నీ గొడవల వల్లే మనశ్శాంతి కోల్పోతున్నావు, బాధలు ఎక్కువ చేసుకుంటున్నావు, గోరంత పోయేదాన్ని కొండంత చేసుకుంటున్నావు. చిన్న చిన్న మాటలకి చిన్న చిన్న విషయాలకు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే చుట్టుపక్కల వారందరి దృష్టిలో నీ మీద ఎటువంటి విలువ అనేది లేకుండా పోతుందని చెప్పి గమనించకపోతున్నావు తల్లి. ఎవరి ఇంట్లోనైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటూనే ఉంటాయి. భూదేవికి అంత ఓర్పు ఆడదానికి కావాలి అని చెప్పి ఎందుకు అన్నారు? ఏమంత ఓర్పుని పట్టుకుంటున్నావో? నీపై ఏదన్నా ఒక చిన్న మాట అంటే ఎంత ఎగిసి పడుతున్నావు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఎంత కోపాన్ని తెచ్చుకుంటున్నావు, ఎందుకు నీకు ఇంత కోపం? తన కోపమే తనకు శత్రువు అని చెప్పి నీకు తెలీదా? కొంచెం ఓర్పుని అనుభవించు, అన్నీ కూడా సర్దుకుంటాయి. నీ చుట్టూ వాతావరణం ఎలా ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకోవాలి అంటే నువ్వు కోపంగా ఉంటే నువ్వు కోపంగా ఉంటే వాతావరణం అంతా కోపంగానే కనిపిస్తుంది. అదే నువ్వు సంతోషంగా ఉండి చూడు, పాజిటివ్గా ఆలోచించి చూడు, ఆనందంగా ఉండి చూడు, నీ చుట్టూ వాతావరణం కూడా పాజిటివ్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నాకు కష్టం లేదు అని నువ్వు అనుకుంటే ఏ కష్టం నీ దగ్గరికి రాదమ్మా, ఏ బాధ కూడా నీ దగ్గరికి రాదు. ప్రతి మనిషి కూడా ఈ భూమి మీదకు వచ్చినప్పుడు సంతోషంగా బ్రతకాలనే కదా తల్లి కోరుకుంటాడు. కానీ కష్ట సుఖాలు, సంతోష ఆనందాల, దుఃఖాల సముదాయమే ఈ యొక్క జీవితం అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. ప్రతి మాట కూడా ఎదుటివారు అన్నప్పుడు దాన్ని తీసుకోవడం నేర్చుకోవాలి. తల్లి, ఇప్పుడున్న నీకు ఈ క్లిష్టమైన పరిస్థితుల్లో నీ మీద కొన్ని నిందలు వచ్చి పడ్డాయి. అవి తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పుల వల్ల నువ్వు నలుగురు కూడా ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. ఇదే అవకాశంగా తీసుకొని నిన్ను ఎప్పుడైతే అణచి తొక్కాలని చెప్పి చూస్తున్నారో వారు చాలా సంబరపడిపోతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. ఈ అవకాశం అనేది వారికి నువ్వు ఇవ్వకుండా ఉండాలి అంటే ఎన్ని నిందలు నీ మీద పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ లేచి నీ యొక్క సత్తాని చూపిస్తూ ఉండాలి. ఎదుటివారికి నువ్వు తలదించుకుంటే ఏదైనా సాధించగలవు అనే అంత పట్టుదల నీలో ఉంది అని చెప్పి వారికి తెలియజేయాలి. కొన్ని కొన్ని గ్రహ పరిస్థితుల వల్ల అనుకూలించక నీ యొక్క ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు నేను నీకు హామీ ఇస్తున్నాను, నీ ఆరోగ్యం చక్కగా కుదుటపడుతుంది తల్లి. ఆరోగ్యం గురించి ఏమాత్రం బయట పెట్టుకో భయం పెట్టుకోకు. ఎందుకంటే నీ ఆరోగ్యానికి ఏమీ కాదు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆ ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. కనుక దీని గురించి అస్సలు ఆలోచించకు. ఎదుటివారు వేసిన నిందలు ఎలా తుడిచిపెట్టాలని, ఏమి సాధిస్తే వారి నోర్లు మూతపడతాయని దీని గురించి ఆలోచించుకుంటే నీ యొక్క కోరికలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. ఇప్పుడున్న ఈ కాలం అనేది గడిచిపోతుంది. ఎందుకంటే ఈ కష్టకాలం అనేది శాశ్వతంగా ఉండిపోదు, సంతోషకాలం వస్తుంది. అలా రావాలి అంటే నీ వంతు ప్రయత్నం నువ్వు తప్పకుండా చేసి తీరాలి. అలా చేస్తేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఏదైనా కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అది డబ్బైనా లేదా బంగారమైనా లేదా పేరు ప్రఖ్యాతులైనా లేదా పలుకుబడి అయినా లేదా నీ నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. కనుక మొదట ఎదుటివారు నిన్ను నమ్మాలి అనుకోకు, నిన్ను నువ్వు నమ్ము. ఎదుటివారు ఆటోమేటిక్గా నిన్ను నమ్ముతారు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.